ఓ వానరం విద్యార్థులతో జతకట్టింది. వారితో కలిసి భోజనం చేసి ఆటలాడింది. ఈ ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం జిల్లా జిల్లా పరిషత్ బాలురోన్నత పాఠశాలలో చోటు చేసుకుంది. మధ్యాహ్నం విద్యార్థులు భోజన సమయంలో పాఠశాల మైదానంలోకి వచ్చి కూర్చున్న సమయంలో ఓ కొండముచ్చు అక్కడికి వచ్చింది. మైదానం అంతా కలియ తిరిగింది. విద్యార్థులతో కరచాలనం చేస్తూ సందడి చేసింది. వారితో పాటే భోజనం తిని పక్కనే నిలిపి ఉన్న కారు అద్దంలో తన అందాన్ని చూసుకొని మురిసిపోయింది. అనంతరం విద్యార్థులకు వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయింది.
ఏ హనుమాన్ ఇధర్ దేఖ్. ఏ పిలో
ఓ వానరం విద్యార్థులతో జతకట్టింది. వారితో కలిసి భోజనం చేసి ఆటలాడింది. ఈ ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో చోటు చేసుకుంది. మధ్యాహ్నం విద్యార్థులు భోజన సమయంలో పాఠశాల మైదానంలోకి వచ్చి కూర్చున్న సమయంలో ఓ కొండముచ్చు అక్కడికి వచ్చింది. మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా చూస్తున్నాం. ఆ బాలుడు వద్ద నుంచి ఆ లంచ్ బాక్స్ లో నుంచి భోజనం చేస్తోంది ఆ కోతి. మైదానం అంతా కలదిరిగింది. విద్యార్థులతో కరచాలనం చేస్తూ షేక్ హ్యాండ్స్ చేస్తూ కూడా సందడి చేసింది.